అందరికీ కూడా నమస్కారం. ఈరోజు సామర్లకోట మండలం నవర గ్రామంలో గత 2 దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ని, అంటే మేము ఏ ఊరికో దేనికి వ్యతిరేకం కాదు, కానీ ఇక్కడ నవర గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ని ఎందుకు తీసేసి వేరే ఊరికి ఇస్తున్నారని చెప్పి మాకు తెలియడం జరిగింది. ఇక్కడ హెచ్ఎం గారు, ఎండిఓ గారు, ఎంఈఓ గారు అందరూ కలిపి నవర స్కూల్ కాంప్లెక్స్ని వేరే ఊరికి తరలిస్తున్నారన్న విషయం తెలిసి వచ్చి హెచ్ఎం గారిని అడగడం జరిగింది. గ్రామ పెద్దలందరి సమక్షంలో కమిటీ చైర్మన్ గారు, తర్వాత కూటమి పెద్దలందరూ కూడా వచ్చి అడగడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ని తీసి వేరే ఊరికి వెళ్ళిపోతుందని చెప్పడం జరిగింది హెచ్ఎం గారు. చెప్పిన వెంటనే కూడా మేము అందరూ వచ్చి ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కూడా వచ్చి ఇక్కడ నిరసన తెలియజేస్తూ ఉన్నాం. దీన్ని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోని కూడా గత 2 దశాబ్దాలుగా నవర గ్రామంలోనే స్కూల్ కాంప్లెక్స్ కొనసాగుతుంది. గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం కూడా గౌరవ నారా లోకేష్ గారు కానీ విద్యాశాఖ మంత్రి ఎక్కడైతే స్కూల్ కాంప్లెక్స్ ఉన్నాయో వాటిని డెవలప్ చేయండి అని చెప్పి వాటికి ప్రత్యేకమైన నిధులు ఇచ్చి ఇండోర్ స్టేడియంలు కానీ అక్కడ గ్రౌండ్స్ కానీ లేకపోతే జూనియర్ కాలేజీల వరకు వాటిని అభివృద్ధి చేయాలని జీవోని ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ని మీరు డెవలప్ చేసి ఇంకా ఇక్కడికి జూనియర్ కాలేజ్ వచ్చేలా ప్రయత్నం చేయాలి తప్ప లేనటువంటి స్కూల్ కాంప్లెక్స్ లేనటువంటి ఊరికి దీన్ని షిఫ్ట్ చేయడం అనేది మా అందరికీ కూడా ఇబ్బందిగా అనిపించి దీన్ని వెంటనే కూడా ఇక్కడ మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మేము దీన్ని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. దాంతోపాటుగా ఈ పనిని మాకు ఎవరికే స్కూల్ కమిటీ చైర్మన్కి కానీ పంచాయతీ బోర్డుకి కానీ ఎవరికి కూడా తెలియజేయకుండా ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి వెంటనే ఇక్కడ ఎంఈఓ గారు ఇప్పుడు రావాలి, డిఈఓ గారు రావాలి, వచ్చి మాకు లిఖితపూర్వకంగా మీ యొక్క స్కూల్ కాంప్లెక్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి మూవ్ చేయమని మాకు లిఖితపూర్వకంగా గ్రామస్తులు అందరూ ఒకే తాటి మీద ఉన్నాం. అన్ని పార్టీలు అన్ని కులాల కేవలం గ్రామ అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నాం కాబట్టి అందరూ ఒకే తాటి మీద ఉన్నాం. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి నవర, గొంచాల, అచ్చంపేట, కాపవరం ఈ అన్ని గ్రామాలు కూడా ఒకే తాటి మీదకే తీసుకొస్తున్నాం. వేమవరం కానీ అన్ని గ్రామాలు కూడా ఖచ్చితంగా స్కూల్ కాంప్లెక్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నవర నుంచి సాధించే వరకు ఎండిఓ గారు, డిఈఓ గారు వచ్చి లిఖితపూర్వకంగా చెప్పే వరకు మా పోరాటం కొనసాగుతుంది.
ఈరోజు హెచ్ఎం గారికి ఉన్న అర్హతలు ఏంటండి? ఎంతవరకు ఆ స్కూల్లో పనిచేయని మాస్టర్లు, టీచర్లు ఏదైనా మార్చుకోవాల్సిన అవసరం ఆవిడకి ఉంటుంది. అలాంటిది గ్రామాన్నే తాకట్లు పెట్టి ఆవిడ నిర్ణయం తీసుకుంటుందంటే అది ఎంత దుర్మార్గత్వం. అది ఏ రకమైన ఆవిడికి అధికారం ఉందండి? ఎవరన్నా అధికారం కట్టబెట్టారా? ఈ ఊరిని ఆ ఊరికి తాకట్లెట్టమని అధికారం ఏమైనా కట్టబెట్టారా? ఆ హెచ్ఎం గారు ఏక నిర్ణయం తీసుకోవడం పని ఏంటి? హెచ్ఎం రూల్స్ ఏంటి? పిల్లలు స్కూల్కి రాకపోతే బాధ్యత తీసుకోవాలా? ఒక టీచర్ బాగోకపోతే బాగున్నాడని టీచర్ మీద కంప్లైంట్ తీసుకోవాలా తప్ప మా స్కూల్ని 20 సంవత్సరాల నుంచి ఉన్న స్కూల్ని తీసుకెళ్ళి ఆవిడ ఒక ఇంకో గ్రామానికి దత్తత ఇస్తుందంటే ఈవిడ దత్తత తీసుకుంది ఆ స్కూళ్ళన్నీ. ఆవిడ ఉద్దేశం ఏంటి? ఆవిడ ప్రవర్తన ఏంటి? ఆవిడ ఏకపక్ష నిర్ణయం ఏంటి? ఏ ఒక్కరికి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ఉన్నారు, ఊళ్ళో పెద్దలు ఉన్నారు, ఈ తలదాతలు ఉన్నారు, ఇక్కడ కమిటీ ఉంది, విద్యా కమిటీ ఉంది. ఎవరికి కూడా తెలియకుండా ఆవిడ ఇష్టం వచ్చినట్టుగా ఆవిడ చేసుకుంటూ వెళ్తుందంటే ఇది చాలా దుర్మార్గత్వంగా ఉంది మాకు. మా గ్రామానికి తీరని మచ్చ తెచ్చింది హెచ్ఎం గారు. సరైన పనిష్మెంట్ హెచ్ఎం గారికి ఇవ్వాలని మేము అందరం కూడా తెలియజేసుకుంటున్నాం.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. చేసేదాకా ఆగదు ఈ పోరాటం, ఆగదు.
ఈ స్కూల్ కమిటీ చైర్మన్ అండి నేను. నాకు పుస్తకాలు 4 సంవత్సరాల నుంచి మిగిలిపోయాయని 10 సార్లు ఫోన్ చేసిందండి ఆవిడ. ఇప్పుడు ఈ స్కూలు వేరే ఊరికి వెళ్ళిపోతుందంటే కూడా మాకు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. స్కూల్ కాంప్లెక్స్ వేరే చోటకి వెళ్ళిపోతుందంటే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఈవిడ ఎంత తీసుకుంది, ఈ స్కూల్లో పనిచేసే మాస్టర్లు కూడా ఎంత తీసుకున్నారో మాకు తెలియాలి. ఇప్పుడు ఇదంతా తెలియకపోతే ఆయన ఎవరు, శివరామకృష్ణ గారు, ఎంఈఓ ఇద్దరు ఉన్నారు, ఇద్దరు మన మండలానికి ఇద్దరున్నారు.
1, 2.
వాళ్ళిద్దరూ కూడా ఏం చేశారు, ఎవరు ఎంత తీసుకున్నారో ఇవన్నీ తేలాలి. లేకపోతే ఇక్కడ వరకు ఇక్కడే ఉంటాం మేము.
తేలిదాకా ఈ ఆందోళన ఆగదు.
ఈ స్కూల్ చైర్మన్గా ఇదే నా నిర్ణయం.
నవర్ స్కూల్ కూడా గత 10 ఏళ్ళ నుంచి మండలంలో ప్రతి విద్యార్థి కూడా టాప్ మోస్ట్లో ఉంది. కాబట్టి అన్ని ప్రయారిటీలు తీసుకోవాలి.
ఏ కారణం చేత మా స్కూలు కాంప్లెక్స్ వేరే చోటకి వెళ్ళాలి, వేరే ఊరికి ఎందుకు వెళ్ళాలి, ఏ కారణం చేత
ఏ కారణంగా దీని నుంచి తొలగిస్తున్నారో మాకు తెలియజేయాలి. వెంటనే స్కూల్ కాంప్లెక్స్ మాకు వెంటనే ఎట్టి పరిస్థితుల్లోని తీసుకురావాలి.
మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
ఇక్కడే ఉంటాం.
హెచ్ఎం సస్పెండ్ చేయాలి. ఈ ఆందోళన ఆగదు.
ఎంఈఓ సస్పెండ్ చేయాలి శివరామకృష్ణని.
సస్పెండ్ చేయాలి, ఎంఈఓ శివరామకృష్ణ సస్పెండ్ చేయాలి, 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 చేయాలి.
శివరామకృష్ణ ఇక్కడే పనిచేశాడు. శివరామకృష్ణ ఇక్కడే పనిచేశాడు.
ఎంఈఓని సస్పెండ్ చేయాలి, హెచ్ఎం సస్పెండ్ చేయాలి. ఈ పోరాటం ఆగదు.